వర్షం పడుతున్నప్పుడు కానీ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మీకు ఏం తినాలనిపిస్తుంది? కామెంట్ చేయండి. నాకైతే పకోడీ తినాలనిపిస్తుంది. ఈ రోజు అయితే ఇంట్లో పకోడీ అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు ఆనియన్ పకోడీ చేసినా ఎప్పుడు ఇలానే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిందే, నేను స్పెషల్గా ఏం చెప్పవసరం లేదు. బట్ నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఉల్లిపాయలు అయితే తీసుకుని ఇలా పొడువుగా కట్ చేసుకుని అందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి అందులోనే కొంచెం శనగపిండి, బియ్యం పిండి, సాల్ట్, కారం, కొంచెం జీలకర్ర కూడా వేసి అయితే కొంచెం వాటర్ వేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పకోడీలో కదా ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే వన్ బై వన్ వేసుకోవడమే. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చాలా మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ నేనైతే మాత్రం ఎప్పుడు ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాను. మళ్ళీ కామెంట్ చేయకండి పకోడీలు చేయడం కూడా మాకు రాదని నేర్పిస్తున్నారా అనేసి. మీకు తెలియదని కాదు, మీకు నాకంటే ఎక్కువే తెలుసు, ఒప్పుకుంటాను. కానీ నాకేం తెలుసో అది చేసి చూపిస్తున్నాను, అంతే తేడా, అంతకు మించి ఇంకేం లేదండి. సర్లేండి, ఇలాంటి కామెంట్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఇందుకు టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది.